హాయ్ అండి అందరికీ, సత్యారెడ్డి ఛానల్కు welcome. ఈరోజు సోమవారం అండి. ఉదయం ముగ్గేసుకునే లేచి నైవేద్యం చేస్తానండి. రాగి సేమ్యాలండి ఇవి. రాగి సేమ్యాలతో నైవేద్యం చేయాలి, దేవునికి టెంకాయ కొట్టాలని సోమవారం నైవేద్యం చేసినండి. నైవేద్యం ఎలా చేయాల్సింది వీడియో ఇప్పుడు చూపించా చూడండి. వీడియోకి వెళ్ళి వెళ్ళిపోదాం. వీడియోలోకి ఎలా చేయాల్సింది చూపించా చూడండి. రెండు వందల గ్రాములు సేమియా అండి అవి, రాగి సేమియాలు. షుగర్ తగినంత పోసుకోండి మీరు. ఒక కప్పు తీసుకుని నెయ్యి, రెండు యాలకులు, జీడిపప్పులు, ద్రాక్ష. చూడండి, స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు అండి నెయ్యి నెయ్యి వేసిన రెండు టేబుల్ స్పూన్లు. నెయ్యి వేసిన తర్వాత అవి పొడుగు ఉంటాయండి సేమ్యాలు, అవి నలుపుకోవాలా సన్నగా. నలుపుకొని నెయ్యి, జీడిపప్పు, ద్రాక్ష వేయించుకోవాలా. సిమ్లోనే పెట్టుకోండి, మాడిపోతాయి అవి. కొంచెం ముందే దించేయండి, నల్లగా అయిపోతాయి పక్కకు తీసినాక. కొంచెం వైట్ కలర్లో ఉండగానే తీసే తీసుకోవాలా మనం. సేమియాలు వేయించుకోవాలా, సిమ్లోనే పెట్టుకోవాలా, మాడిపోతాయి లేకుంటే. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. కొంచెం మంచి స్మెల్ వచ్చ ఈ రాగి సేమియాలు ఎలా వేగినది తెలియదు మనకు, కొంచెం స్మెల్ వస్తుంది. వచ్చిన తర్వాత ఇంకా బంద్ చేయాలంగా. చాలా టేస్ట్ బాగుంటాయండి రాగి సేమియాలు, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి, చూసి ఇవి చేసుకోండి. ఒక కప్పు నీళ్ళు పోసినండి, ఒక కప్పు నీళ్ళు, పావు పావు లీటర్ ఉండవులేండి, తక్కువ ఉంటాయి. షుగరు వేసిన వేసి ఒక మూడు నిమిషాలు ఉడకనియాలండి కొద్దిగా. అవి సేమియాలు మెత్తబడాలి కదా, అవి చూడండి, చూసుకోండి సేమియాలు మెత్తబడేది లేనిది చూసుకున్న తర్వాత పాలు పోసుకోండి. పాలు పోసుకొని రెండు రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వండి. ఉడకని ఉడికిన తర్వాత యాలకుల పౌడర్ ఉంది, రెండు యాలకులు పౌడర్, జీడిపప్పు, ద్రాక్ష వేసుకోవాలా. అంతే, రెడీ అయిపోయింది సేమియా పాయసం. కొబ్బరి ఉంటే కొబ్బరి అట్లా వేసుకోవచ్చండి, నేను కొబ్బరి వేయలేదు, ఉంటే వేసుకోవచ్చు. రెడీ అయిపోయింది చూడండి సేమియా పాయసం.
ఇప్పుడు టెంకాయ, పచ్చి టెంకాయ కొబ్బరి ఉంది కదండి, పచ్చి కొబ్బరి, ఎల్లిపాయలు, కొత్తిమీర, సాల్టు, రెండు స్పూన్ల కారం, జీలకర్ర అండి. ఇది కారం చేర్చండి నేను, బాగుంటుందండి అన్నంలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. అది పప్పు నూనె అండి, బుడ్డల నూనె. ఏంచనీకి వేంపనీకి అనమాట. అంతా సన్నగా కట్ చేసుకోవాలా. నేను రోట్లో దంచుకుంటా అండి, మీరు మిక్సీ ఉంటే మిక్సీ పట్టుకోండి. రోట్లో దంచుకుంటే బాగుంటుంది, రోలు ఉంటే. దంచుకుంటే చూపించా చూడండి. నేను దొడ్లో రోలు ఉంది, బయట దంచి చూపించా మీకు. కొత్తిమీర ఖచ్చితంగా ఉండాలండి. మీరు పచ్చికారం వేసుకోవాలంటే పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేను ఎక్కువ ఒట్టిమిరపకాయలే వేస్తా, చాలా బాగుంటుంది ఒట్టిమిరపకాయలు. దంచడం కొంచెం పది పదహైదు నిమిషాలు పడుతుందండి దంచుకోవడం, నిదానంగా దంచుకోవాలి, కొబ్బరి మెదగదు. వెల్లిపాయలు కారం అన్నీ వేసుకొని మెత్తగా దంచుకోవాలా. కారం మీకు తగిన, మీరు చూసి కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోండి, ఇంకొక స్పూన్ అయినా వేసుకోవచ్చు. అమ్మ కారం ఎక్కువ తినదు, నేను తినను, అందుకని తక్కువ వేసిన రెండు స్పూన్లే. అట్లా మెత్తగా దంచుకోవాలా. బాగా మెదిగింది చూడండి మెత్తగా. మెత్తగా దంచుకున్న తర్వాత ఇంకా వేయించుకోవాలండి బాగా. నేను ఈ పెన్నం పెట్టుకున్నా, మీకు అడుగు అంటుతుంది అన్నమాట నేను పెట్టిన పెన్నము. వేరే ఇనుప పెన్నం కానీ వేరే పెన్నాలు ఏవైనా కానీ అడుగు అంటావండి. ఈ పెన్నం ఏదో నేను ఉంది అని పెట్టినా. పెన్నం ఇనుపదైనా బాగుంటుంది, నిర్లేపు పెన్నాల మాదిరి దోశ పెన్నాల మాదిరి వచ్చినాయి కదండి, కోటింగ్ వచ్చినవి, అవి అడుగు అంటావు అన్నమాట. అవి బాగా వచ్చాయి, అవి పెట్టుకోండి. ఒక పది పది నిమిషాలు పడుతుందండి వేయించుకోనికి. అడుగు అడుగు అంటుతుంది చూడండి. నేను ఈ పెన్నం పెట్టుకుంటే, మీరు ఈ పెన్నం పెట్టుకోవద్దండి. వేయించుకోవాలి బాగా, బాగా టేస్ట్ బాగుంటుందండి చూడండి. వేయించుకొని చాలా బాగుంటుంది టేస్టు. నేను నేను కొత్తిమీర ఎల్లిపాయలు వేసిన, కారము, ఉప్పు, కొంచెం జీలకర్ర వేసిన, అంతే. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి అన్నంలోకి. అందు ఇట్లా వేయించుకోవాలి చూడండి. బాగా టైం పడుతుందండి, పదిహేను నిమిషాలు, పది పదిహేను నిమిషాలు పడుతుంది. దండిగా అయితే పదహైదు పది ఇరవై నిమిషాలు పడుతుంది. ఇట్లా వేయించుకోవాలి చూడండి. బాగా వచ్చింది చూడండి. బాగా పొడి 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 ఉండొచ్చు అది వేయించితే. ఇంకా బొగ్గుల పొయ్యి ఉంటే ఇంకా బాగా వస్తుందండి. నేను తింటాను చూడండి, టైం అయింది, అన్నం ఒంటి గంట అయింది, తింటున్నాం అన్నం. నెయ్యి వేసుకునే అన్నం, నెయ్యి వేసుకుంటేనే బాగుంటుంది టేస్టు. పప్పు పచ్చిమిరపకాయల పప్పు చేసిన చూడండి. కలుపుకునే బాగా తక్కువ కలుపుకునే, బాగా దండికి కలుపుకునే వాళ్ళు దండికి కలుపుకొని బాగుంటుంది. నేను కారం ఎక్కువ తినను, తినలేను అనమాట. బాయ్ అండి అందరికీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి అందరికీ.